Hello guys, welcome back to my channel Renu Home Kitchen. అయితే ఈరోజు మినపప్పు సోయా రైస్ చేయాలనుకుంటున్నానండి. దీనికోసం ఒక కప్పు ఇలాగా మిల్ మేకర్ తీసుకున్నానండి ఒక కప్పులోకి. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని వాటర్ని బాయిల్ చేస్తున్నానండి స్టవ్ మీద పెట్టుకొని. అయితే వాటర్ బాయిల్ అవుతున్నాయి కదండి, ఇందులోకి మిల్ మేకర్ యాడ్ చేస్తున్నానండి. ఈ మిల్ మేకర్ ఇలాగా యాడ్ చేశాక ఒక టూ మినిట్స్ స్టవ్ మీద ఉంచుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి నేను. అయితే ఒక చిన్న గిన్నె తీసుకొని ఇందులోకి హాఫ్ స్పూన్ ధనియాలు వేస్తున్నానండి. ఇందులోకి ఆరు ఎండుమిర్చి యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు టూ స్పూన్స్ మినపప్పు యాడ్ చేసుకోవాలండి. మీ దగ్గర పొట్టు మినపప్పు ఉంటే పొట్టు మినపప్పు వేసుకోండి, నా దగ్గర ఇక్కడ లేదు కాబట్టి నేను ఇది వేస్తున్నాను. మీకు నచ్చితే కనుక ఒక స్పూన్ అవిసె గింజలు వేసుకోండి. స్పూను నువ్వులు వేస్తున్నానండి. కొంచెం పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చండి, నా దగ్గర లేదు సో నేను వేయట్లేదు. అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు అయితే ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆయిల్ మొత్తం ప్యాన్కి స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా చేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయింది కదండి. ఇందులోకి ఒక గిన్నెలోకి ఇందాక చూపించాను కదండి ఏ వేసుకోవాలో అవన్నీ వేస్తున్నాను. అవన్నీ వేసాక ఇవన్నీ ఆయిల్లో బాగా కలుపుకోవాలండి. కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు, ఫ్రై అయ్యే వరకు ఇలాగ ఫ్రై చేసుకోండి. ఆయిల్ అయితే తక్కువే వేసానండి నేను కదండి. కాస్త అయితే కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. దీన్ని అయితే ఇలాగా ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. చల్లారాక మిక్సీ పట్టుకుందామండి. అయితే ఇలాగా మిల్ మేకర్ని వాటర్ లేకుండా ఫుల్గా పిండేసి ఇలాగ ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. ఇదైతే చల్లారిందండి, దీన్ని మిక్సీ పట్టేద్దాం. మిక్సీ చేసిన పౌడర్ని ఇలాగా ఒక చిన్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి. ఇలాగా ఒక చిన్న గిన్నె తీసుకొని ఒక స్పూన్ పచ్చిశనగపప్పు యాడ్ చేశానండి. ఆవాలు పావు స్పూను, జీరా ఒక హాఫ్ స్పూను, ఎండుమిర్చి ఒక మూడు యాడ్ చేస్తున్నానండి హాఫ్ చేసుకొని. కొద్దిగా కరివేపాకండి, మిర్చి ఒక మూడు ఇలాగ హాఫ్ కట్ చేసుకున్నానండి ఇలాగ పొడుగ్గా. స్టవ్ మీద కడాయి పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కాస్త హీట్ అయింది కదండి. ఇప్పుడు నేను గిన్నెలో చూపించాను కదండి, గిన్నెలో ఏ వేసుకున్నానో అవన్నీ వేసుకోండి ఇందులోకి. అవన్నీ వేసుకొని కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ బాగా ఫ్రై చేసుకోండి. కాస్త పచ్చెనపప్పు అనేది కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి వన్ మినిట్ పాటు. అయితే లైట్గా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు అయితే ఇందులోకి మిల్ మేకర్ ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ మిల్ మేకర్ని కూడా ఒకసారి కలుపుకోండి.
ఇప్పుడు ఈ మిల్ మేకర్లోకి ఇందాక పౌడర్ రెడీ చేసుకున్నాం కదండి మిక్సీలో, ఆ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి, స్పూన్ పసుపు. ఇవన్నీ వేసాక ఒకసారి మిల్ మేకర్ మొత్తం బాగా కలుపుకోండి. చిన్న మిల్ మేకర్ కావాలంటే అది వేసుకోవచ్చండి. నాకైతే ఇంకా ఇక్కడ చిన్నవి దొరకవు కాబట్టి నేను పెద్ద అయితే వేసుకున్నాను మిల్ మేకర్. ఈ విధంగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ విధంగా ట్రై చేసి చూడండి. రైస్ అనేది ఈ విధంగా తీసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. చూసారు కదండి, మసాలా మొత్తం మిల్ మేకర్కి అయితే పట్టింది కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు రైస్ అయితే వేసుకుంటున్నానండి, వైట్ రైస్. ఇప్పుడు ఈ రైస్ వేసాక ఇది కూడా బాగా కలుపుకోండి. ఇప్పుడు చూసారు కదండి, రైస్ అనేది ఈ విధంగా కలుపుకున్నాను. ఒక టూ మినిట్స్ వరకు స్టవ్ మీద ఉంచుకొని అలాగా టూ మినిట్స్ కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నానండి. ఇప్పుడు ఈ కొత్తిమీరను కూడా బాగా కలుపుకోండి. ఈ విధంగా ట్రై చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇప్పుడైతే సోయా రైస్ అయితే రెడీ అయిపోయిందండి.
చూసారు కదా, ఇప్పుడైతే మినపప్పు సోయా రైస్ రెడీ అయిపోయిందండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.